నిజానికి మన రెండు రాష్ట్రాల ప్రజలు చేసుకున్నటువంటి మంచి పుణ్యం అనుకోవాలన్నమాట. పవన్ కళ్యాణ్ గారు 6 కోట్లు విరాళం ఇవ్వడం అనేది చాలా అంటే చాలా సంతోషాన్ని ఇస్తుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరో ఎంత డబ్బున్నా సరే, ఎంత బిజినెస్ మ్యాగ్నెట్స్ అయినా సరే డబ్బును బయటపెట్టడానికి ఎవడూ ఇష్టపడలేదు. కానీ అలాంటిది ఒక డిప్యూటీ సీఎం గారు తన సొంత డబ్బుని ప్రత్యక్షంగా మన రెండు రాష్ట్రాలకు ఇవ్వడం అనేది చాలా అంటే చాలా అందరూ చేసుకున్న మంచి పుణ్యం అని అనుకోవాలనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు మన వాళ్ళందరూ, మన హీరోలందరూ కూడా, మన చిరంజీవి గారు కానివ్వండి, సో ప్రభాస్ గారు కానివ్వండి, మహేష్ బాబు గారు కానివ్వండి, ఇంకా అల్లు అర్జున్ కానివ్వండి, పక్క రాష్ట్రంలో ఏదన్నా జరిగితే వాళ్ళకి ప్రతి ఒక్కరికి డొనేట్ చేస్తున్నారు అనమాట. కానీ పక్క రాష్ట్రం వాళ్ళు మన రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవడైనా దానం చేసినాడా? ఇప్పుడు పక్క రాష్ట్రాల నుంచి కోలీవుడ్ నుంచి కానీ బాలీవుడ్ హీరోయిన్స్ కానీ ప్రతి ఒక్కరు టాలీవుడ్లో ఎంకరేజ్ చేస్తున్నారు, డైరెక్టర్లు అందరినీ సపోర్ట్ చేస్తున్నారు. ఇంత డబ్బు ఇక్కడ కోట్లు కోట్లు తిరుగుతున్నారు, కానీ వెళ్ళి లగ్జరీగా వేరే ఫారిన్ కంట్రీలో తిరుగుతున్నారు. కానీ ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళకి అవకాశాలు లేవు. మన ఉన్న హీరోయిన్స్ అందరికీ కూడా అవకాశాలు లేవు. ఇక్కడ వాళ్ళేమో మన టాలీవుడ్లో సంపాదించుకుని బయట ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ దేశం ఏమో, మన రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు ఏమో ఇబ్బందుల్లో ఉంటే ఒక్కడు కూడా హీరోయిన్స్ ఒక్కరు కూడా సైలెంట్గా ఉన్నారనమాట.
నిన్న విడుదలైన గోట్ మూవీ కూడా మన వాళ్ళు బాగా రెస్పాండ్ అయ్యారు ఇక్కడ టైటిల్ చూసి మంచిగా.
అదే అంటున్నాను. ఎంతమంది అంటే కొంతమంది వరకే అది అందరూ ఇప్పుడు మన హీరోలు అందరూ కూడా నిజంగా టాలీవుడ్ అంటేనే మంచిదబ్బా. ఎందుకంటే ఎక్కడ ఏ అన్యాయం జరిగినా, ఎక్కడ ఏది జరిగినా సరే ఖచ్చితంగా ఖండిస్తూ ఉంటారు. మొన్న ఒక చిన్నపిల్ల విషయంలో కదా సాయి ధరమ్ తేజ్ కూడా చాలా దాన్ని మంచు మనోజ్ కానీ చాలామంది వాటి గురించి మాట్లాడుతూ ఉంటారు బయట. అప్పుడు మనకి నిజంగా గర్వకారణంగా ఉంటుంది అనమాట. కానీ కొంతమంది ఈ హీరోయిన్స్ అందరూ ఏమైపోతున్నారా అని అనిపిస్తుంది అనమాట. మన టాలీవుడ్ డైరెక్టర్లు ఎందుకండి వాళ్ళకి ఎందుకు అవకాశాలు ఇస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు. ఇకనైనా మన తెలుగు వాళ్ళని గుర్తించండి. ఆవిడెవరో మొన్న 2 లక్షల విరాళం ఇచ్చింది అనమాట. చిన్న చిన్న హీరోయిన్సే ఇస్తున్నారు, పెద్ద పెద్ద స్టార్ హీరోయిన్స్ అందరూ ఎంతమంది, వీళ్ళందరూ ఏమైపోతున్నారు, ఎక్కడ కూర్చున్నారు? చక్కగా ఫామ్ హౌస్లో రిలాక్స్ అవుతూ ఫారిన్ కంట్రీస్లో ఎంజాయ్ చేస్తుంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ హెల్ప్ చేయడానికి ముందుకు రండి. తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, వరద బాధితులు. వాళ్ళకి మీ వంతు సహాయం చేయండి. సో డెఫినెట్లీ ఎప్పుడు కూడా మీ స్వార్థం కోసం, మీ ఎంజాయ్మెంట్స్ కోసమే డబ్బు ఖర్చు పెట్టడం కాదు. కనీసం మీ దాంట్లో ఉన్న ఒక కొంచెం ఒక అరవంతు కొద్దిగా మీకు వచ్చే దాంట్లో ఒక 10% కానీ 1% ఇచ్చినా సరే అక్కడ చాలా హెల్పింగ్ ఇచ్చినట్టే. మీరు చాలామందికి ఫుడ్ అందక ఎంతమంది బాధపడుతున్నారు, కనీసం వాష్రూమ్స్ లేక ఎట్లా వెళ్ళాలి, కనీసం తాగడానికి నీళ్లు లేక ఇంత బాధల్లో ఉంటే చాలామంది మాట్లాడకుండా సైలెంట్గా ఉండడం అనేది నాకు చాలా అంటే బాధ కలిగిస్తుంది అనమాట. కానీ పవన్ కళ్యాణ్ గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ బ్రదర్. ఎందుకంటే ఇంత మంచి మనస్తత్వం ఉన్న కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అనమాట. అదేవిధంగా మన జూనియర్ ఎన్టీఆర్ గారు కానివ్వండి, ఇంకా మన అల్లు అర్జున్ గారు కానివ్వండి, బయట ఎన్ని ఎలా ఉన్నా సరే, ఎన్ని రూమర్స్ ఎన్ని బయట క్రియేట్ చేసేవి ఈ రూమర్స్ అన్ని, అందరూ ఒకటే హ్యాపీగా ఉండాలి.